Hi hello welcome back to our channel. నేనైతే మీకు మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూపిద్దాం అనుకుంటున్నా. చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ అంబా భవాని కొలువై ఉంటారు. షాద్నగర్ నుండి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ ఉంటుంది. ఈ ఆలయం వచ్చేసి ట్వెల్త్ సెంచరీకి సంబంధించింది. చాలా పురాతనమైన టెంపుల్. ఇంకో విషయం ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఇక్కడికి వచ్చి సందర్శించుకున్నట్టు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్కి వచ్చేసి చాలా దూరం నుండి కూడా ప్రజలైతే వస్తుంటారు. ఇంకా చెప్పాలంటే ఆదివారం మంగళవారం అయితే క్రౌడ్ ఇంకెక్కువ ఉంటుంది. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ కోరిన కోరికలు తీరితే యాటలు అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఇది చూశారు కదా, మొత్తం రాళ్ళతోటి కట్టబడి ఉంటుంది. దీన్నే గండదీపం అని అంటారు. టెంపుల్కి ఎదురుగా పెద్ద గండదీపం పెడతారు. అది నవరాత్రి ఉత్సవాలలో ఇంకెక్కువ ఘనంగా చేస్తుంటారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఎలికట్ట షాద్నగర్ దగ్గరలో ఇంత పురాతనమైన టెంపుల్ ఉందని చాలామందికి తెలియదు. ఈ వీడియో ద్వారా కొంతమందికైనా తెలుస్తుందని నా ప్రయత్నం. ఇక్కడ చూడండి టెంపుల్ బ్యాక్ సైడ్. అయితే గుడిపైకి ఎక్కడానికి టెంపుల్ వెనకాల నుండి స్టెప్స్ ఉంటాయన్నమాట.
చిన్నగా ఉన్నప్పుడు టక టక మరి ఎక్కేదాన్ని, ఇప్పుడు ఎక్కడికి ఆలోచిస్తున్నా.
కానీ టెంపుల్ పైకి ఎక్కాక చుట్టుపక్కల వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మా విలేజ్కి దగ్గర కాబట్టి నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ టెంపుల్కి అయితే చాలాసార్లే వచ్చా. ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చానంటే మళ్ళీ ఇప్పుడే రావడం. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో కలిసి మళ్ళీ ఈ టెంపుల్కి అయితే వచ్చాను. ఫ్యామిలీతో dawath అంటే మామూలుగా ఉండదు, మీకు తెలిసిందే కదా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఫ్యామిలీ అంతా కలిసి ఇలా dawath చేసుకోవాలని. అది ఈ రోజుతో ఫుల్ఫిల్ అయ్యింది. ఫ్యామిలీ మొత్తం ఒక్క దగ్గర కలిసి ఇలా dawath చేసుకుంటే ఆ వైబే వేరు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.